ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలతో కూడిన వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంటోంది. జమ్మూ కశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకులపై మంగళవారం ఉగ్రవాదులు విచక్షణారహితంగా జరిపిన కాల్పుల్లో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. పర్యాటకులపై జరిగిన ఈ దాడుల వెనుక పాకిస్తాన్ హస్తముందని భారత్ తీవ్రంగా పరిగణిస్తోంది. దీంతో ప్రతిచర్యలకు సిద్ధమవుతోంది. అందులో భాగంగా బుధవారం అత్యవసర భద్రతా వ్యవహారాల కేబినెట్ సమావేశం నిర్వహించి పలు కీలక నిర్ణయాలను తీసుకుంది.
సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో పాటు అటారీ వాఘా సరిహద్దు చెక్ పోస్టును మూసివేస్తున్నామని, పాకిస్తాన్ పౌరులు తక్షణమే భారత్ విడిచి వెళ్లాలని ఆదేశించింది. భారత పౌరులు పాకిస్తాన్లో పర్యటించవద్దని సూచించింది. పాకిస్తాన్ జాతీయులకు భారత ప్రభుత్వం వీసా సేవలను నిలిపివేసింది. వైద్యపరమైన వాటితో సహా ఆ దేశ ప్రజలకు ఇచ్చిన అన్ని వీసాలను రద్దు చేశామని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి విక్రమ్ మిశ్రీ వెల్లడిస్తూ,
Recognizing the seriousness of this terrorist attack, the CCS decided upon the following measures. Pakistani nationals will not be permitted to travel to India under the SAARC Visa Exemption Scheme visas. Any SVES visas issued in the past to Pakistani nationals are deemed cancelled. Any Pakistani national currently in India under SVES visa has 48 hours to leave India. The Defense, Military, Naval and Air Advisors in the Pakistani High Commission in New Delhi are declared persona non grata. They have a week to leave India.
ఈ చర్యలకు ప్రతీకారంగా పాకిస్తాన్ సిమ్లా ఒప్పందంతో పాటు మిగిలిన ద్వైపాక్షిక ఒప్పందాలను రద్దు చేస్తున్నామని ప్రకటించింది. తమ గగనతలంలో భారత్కు చెందిన విమానాలకు అనుమతిని నిలిపివేస్తున్నామని వెల్లడించింది.
పెహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన ఈ హేయమైన దాడిని ప్రపంచ దేశాలు ఖండించాయి. అమెరికా, రష్యా దేశాల నాయకులు ఉగ్రవాదంపై భారత్ చేసే పోరాటానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని వెల్లడించాయి. ఇజ్రాయెల్, ఫ్రాన్స్, నెదర్లాండ్స్, ఇంగ్లాండ్తో సహా పలు దేశాలు ఈ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ భారత్కు సంఘీభావం తెలిపాయి.
అయితే ఈ సమయంలో పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి ఇషాక్ దార్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పహల్గాంలో దాడులు చేసిన ఉగ్రవాదులు స్వాతంత్ర సమరయోధులని అభివర్ణించారు. ఇస్లామాబాద్లో గురువారం నిర్వహించిన అధికారిక మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకున్న చర్యలకు ప్రతిస్పందనగా పాకిస్తాన్ సైన్యం ఎలాంటి సవాళ్లకైనా సిద్ధంగా ఉందన్నారు.
कोई भी चैलेंज अगर पाकिस्तान को किसी भी हवाले से होगा तो उसके लिए अल्हम्दुलिल्लाह हमारी अफवाज पाकिस्तान मुकम्मल तौर पर तैयार हैं और किसी को ये गलत फहमी में नहीं रहना चाहिए। कल इंस्टेंट जो मुझे कुछ जो कॉल्स आई थी, तो जाहिर है कि उस वक्त हमारी रिकमेंडेशन जो तैयार थी कमेटी के लिए, तो मैंने यही अर्ज़ किया था कि तफसील तो कल जो फैसले होंगे हम बताएंगे, लेकिन तुर्की में तुर्की जवाब दिया जाएगा।
ఇక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పెహల్గాం ఉగ్రవాదులకు బహిరంగంగా తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. పెహల్గాంలో దాడికి పాల్పడిన ప్రతి ఉగ్రవాదిని, వారికి మద్దతు ఇచ్చేవారిని భారత్ శిక్షిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఉగ్రవాదం దేశ స్ఫూర్తిని ఎప్పటికీ విచ్ఛిన్నం చేయలేదని, దేశం మొత్తం ఈ సంకల్పంలో దృఢంగా ఉందన్నారు. మానవత్వాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరూ భారత్ వైపే ఉన్నారని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us.
ఇక భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ సరిహద్దుల్లో పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి నియంత్రణ రేఖ LOC వెంబడి పలు ప్రాంతాల్లో కాల్పులు జరుపుతోంది. పాకిస్తాన్ సైన్యం కాల్పులను భారత ఆర్మీ సమర్థంగా ఎదుర్కొంటోంది. జమ్మూ కాశ్మీర్లో పలుచోట్ల ఉగ్రవాదులు ఉన్నారన్న సమాచారంతో ఎన్కౌంటర్ జరుగుతోంది.
ఇదిలా ఉండగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ నిన్న ఒక ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా, బ్రిటన్ కోసమే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించామని, ఉగ్ర సంస్థలకు నిధులు, ఉగ్రవాదులకు శిక్షణ ఇవ్వడం నిజమేనంటూ స్వయంగా ఆయన అంగీకరించారు. లష్కర్ తోయిబాకు గతంలో పాకిస్తాన్తో కొన్ని సంబంధాలు ఉన్నాయని ఖవాజా ఆసిఫ్ అంగీకరించారు. అయితే ఇప్పుడు ఆ ఉగ్రవాద సంస్థ అంతమైందన్నారు.
పోప్ ఫ్రాన్సిస్ సోమవారం వాటికన్ సిటీలోని కాసా శాంటా మార్టాలో ఉన్న ఆయన నివాసంలో తుదిశ్వాస విడిచారు. అనారోగ్యంతో గత కొద్ది కాలంగా చికిత్స తీసుకున్న తర్వాత ఇటీవల ఈస్టర్ రోజున శుభాకాంక్షలు తెలిపేందుకు ఆయన ప్రజలకు కనిపించారు. సెయింట్ పీటర్స్ స్క్వేర్ నుంచి శుభాకాంక్షలు తెలిపిన మరుసటి రోజే ఆయన కన్నుమూశారు.
పోప్ ఫ్రాన్సిస్ అనారోగ్య సమస్యలతో 5 వారాల పాటు చికిత్స తీసుకున్న తర్వాత గత నెలలోనే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు కొద్దిసేపటి క్రితం ప్రారంభమయ్యాయి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సహా పలువురు ప్రపంచ దేశాల నాయకులు ఈ అంత్యక్రియలకు హాజరయ్యారు. తదుపరి పోప్ని ఎన్నుకునేందుకు మరికొద్ది రోజుల్లో 135 మంది కార్డినల్స్ సిస్టిన్ చాపెల్తో సమావేశం కానున్నారు.
ఉక్రెయిన్ రాజధాని కీవ్పై గురువారం రష్యా వైమానిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో 20 మంది చనిపోగా 90 మంది గాయపడ్డారు. ఈ క్షిపణి దాడులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు. రష్యాపై తక్షణ అదనపు చర్యలను విస్తరించకుండా ట్రంప్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను దాడులను ఆపాలని కోరారు. వివాదాన్ని ముగించడానికి ట్రంప్ ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ శుక్రవారం మాస్కోలో అధ్యక్షుడు పుతిన్ను కలిశారు.
యుక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ రష్యాతో యుద్ధాన్ని పొడిగిస్తున్నారని, శాంతి చర్చలకు సహకరించట్లేదని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. యుద్ధాన్ని ముగించే ఒప్పందం అతి సమీపంలో ఉందని, కానీ జెలెన్స్కీ అమెరికా నిబంధనలను అంగీకరించకపోవడం వల్ల సంఘర్షణ ఇంకా కొనసాగుతోందన్నారు. శాంతి చర్చలకు సహకరించి యుద్ధానికి ముగింపు పలకాలని ట్రంప్ మాట్లాడుతూ,
I will say that I think Russia is ready, and a lot of people said Russia wanted to go for the whole thing. And I think we have a deal with Russia. We have to get a deal with Zelensky, and I hope that Zelensky, I thought it might be easier to deal with Zelensky. So far, it's been harder, but that's okay. It's all right. But I think we have a deal with both. I hope they do it.
దేశవ్యాప్తంగా పరిశోధకులకు అందుబాటులో ఉండేలా జాతీయ సూపర్ కంప్యూటర్ సెంటర్ను ఏర్పాటు చేసే సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆ దేశ ప్రభుత్వాన్ని ఆదేశించారు. రష్యా పరిశోధకులకు అధునాతన కంప్యూటింగ్ శక్తిని అందించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నామని క్రెమ్లిన్ ప్రకటించింది.
అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునే దేశాలకు చైనా హెచ్చరికలు చేసింది. టారిఫ్ల నుంచి తప్పించుకునే క్రమంలో అమెరికాతో చేసుకున్న ఒప్పందాలు తమకు నష్టం వాటిల్లే పక్షంలో ప్రతీకార చర్యలు తప్పవని ఆయా దేశాలకు స్పష్టం చేసింది. ఇటువంటి ఒప్పందాలకు తాము పూర్తిగా వ్యతిరేకమని చైనా వాణిజ్య శాఖ ప్రతినిధి పేర్కొన్నారు.
అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ 4 రోజుల పాటు కుటుంబ సమేతంగా భారత్లో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమై పలు ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. తరువాత దేశంలోని కొన్ని ప్రముఖ పర్యాటక ప్రదేశాలను సందర్శించారు.
మంగళవారం రాజస్థాన్ రాజధాని జైపూర్లో రాజస్థాన్ ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన ఒక సదస్సులో జేడీ వాన్స్ ప్రసంగించారు. ప్రధానంగా భారత్, అమెరికా దేశాల మధ్య వాణిజ్యం విషయంలో తుది ఒప్పందంపై రోడ్ మ్యాప్ సిద్ధమైందని ప్రకటించారు. రోడ్ మ్యాప్పై విధి విధానాలను ఇరు దేశాలు అధికారికంగా ఖరారు చేశాయని జేడీ వాన్స్ వెల్లడిస్తూ,
Both of our governments are hard at work on a trade agreement built on shared priorities, like creating new jobs, building durable supply chains, and achieving prosperity for our workers. In our meeting yesterday, Prime Minister Modi and I made very good progress on all of those points. And we are especially excited to formally announce that America and India have officially finalized the terms of reference for the trade negotiation. I think this is a vital step toward realizing President Trump's and Prime Minister Modi's vision, because it sets a roadmap toward a final deal between our nations. I believe there is much that America and India can accomplish together. I believe that if India and the United States work together successfully, we are going to see a 21st century that is prosperous and peaceful.
కెనడాలో నూతన ఫెడరల్ ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు వచ్చే సోమవారం ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా కన్జర్వేటివ్, లిబరల్ పార్టీల మధ్య పోటీ నెలకొంది. పన్ను రాయితీల ప్రకటనలతో ఈ ప్రధాన పార్టీలన్నీ ఎన్నికలకు వెళ్తున్నాయి. మొత్తం 2,80,00,000 మంది తమ ఓటు హక్కును ఈ ఎన్నికల్లో వినియోగించుకోనున్నారు. ఇప్పటికే సుమారు 70 లక్షల మంది అడ్వాన్స్డ్ ఓటింగ్ ద్వారా ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంగళవారం సౌదీ అరేబియాలో పర్యటించారు. Crown Prince Mohammed bin Salman ఆహ్వానం మేరకు నరేంద్ర మోదీ ఆ దేశంలో పర్యటించడం ఇది మూడవసారి. సౌదీ అరేబియా భారత్కు విశ్వసనీయమైన మిత్రదేశమని Crown Prince Mohammed bin Salman నాయకత్వాన్ని, విజన్ 2030 చొరవను ఈ పర్యటన సందర్భంగా నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఇంధన శక్తి, రక్షణ రంగం, వాణిజ్యం వంటి కీలకమైన రంగాలలో ఇరు దేశాల మధ్య సహకారాన్ని విస్తరించడమే లక్ష్యంగా క్రౌన్ ప్రిన్స్ మొహమ్మద్ బిన్ సల్మాన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చర్చలు జరిపారు. 2 రోజుల పర్యటన నిమిత్తం ఆ దేశానికి వెళ్లిన ప్రధానమంత్రి జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రదాడి జరగడంతో ఆయన పర్యటనను కుదించుకుని భారత్కి తిరిగి వచ్చేశారు.
అమెరికాతో అణు ఒప్పందంపై చర్చల్లో జాప్యం ఉండకూడదని ఇరాన్ ఉప విదేశాంగ మంత్రి కజెం గరీబాబాది అన్నారు. ఆదివారం టెహ్రాన్లో విదేశాంగ విధాన కమిటీ సభ్యులతో జరిగిన సమావేశంలో ఈ విషయం చెప్పారు. రోమ్ నగరంలో జరిగిన రెండవ విడత పరోక్ష చర్చల సందర్భంగా అమెరికా, ఇరాన్ దేశాలు ఈ ఎజెండాపై చర్చించి అంగీకరించాయని తెలిపారు. ఇరాన్పై ఉన్న అన్ని ఆంక్షలను తమ దేశ ప్రజలకు ఆర్థికంగా ప్రయోజనం చేకూర్చే విధంగా ఎత్తివేయాలని ఆయన స్పష్టం చేశారు. కాగా ఏప్రిల్ 12వ తేదీన ఒమన్ రాజధాని మస్కట్లో జరిగిన తొలి దశ చర్చలు అమెరికా ఆంక్షల తొలగింపుపై దృష్టి సారించాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాదాపు అన్ని ప్రపంచ వాణిజ్య భాగస్వాములపై అధిక సుంకాలను విధించడం వల్ల ఏర్పడిన వాణిజ్య యుద్ధానికి ప్రతిస్పందనగా అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF తన వృద్ధి అంచనాలను తగ్గించింది. చైనా, భారతదేశం, బ్రెజిల్, దక్షిణాఫ్రికాతో సహా ఇతర ప్రధాన ఆర్థిక వ్యవస్థలతో పాటు అన్ని G7 దేశాలకు వృద్ధి అంచనాలను తగ్గించడంతో అమెరికా ఆర్థిక మాంద్యం ప్రమాదాన్ని ఎదుర్కొంటుందని IMF తన వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్లో హెచ్చరించింది.
ప్రపంచ రోగ నిరోధక వారోత్సవాలను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO గురువారం ప్రారంభించింది. ప్రాణాలను రక్షించే రోగ నిరోధక శక్తి ప్రాముఖ్యతను తెలియజేసే ఈ రోగనిరోధక వారోత్సవాన్ని ఏప్రిల్ చివరి వారంలో ఏటా జరుపుకుంటారు. ప్రతి ఒక్కరికి ప్రాణాలను రక్షించే టీకాలను అందుబాటులో ఉంచాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఈ సంవత్సరం లక్ష్యంగా పెట్టుకుంది. గత 50 సంవత్సరాల్లో అవసరమైన టీకాల ద్వారా 15,40,00,000 ప్రాణాలను కాపాడామని WHO పేర్కొంది.
పెరూ వేదికగా జరిగిన అంతర్జాతీయ షూటింగ్ స్పోర్ట్ ఫెడరేషన్ ISSF ప్రపంచ కప్ను భారత్ పతకాల పట్టికలో మూడవ స్థానంతో ముగించింది. 2 స్వర్ణాలు, 4 రజతాలు, 1 కాంస్య పతకాన్ని భారత క్రీడాకారులు గెలుచుకున్నారు. చైనా 4 స్వర్ణాలు, 3 రజతాలు, 6 కాంస్య పతకాలతో అగ్రస్థానంలో నిలవగా అమెరికా రెండవ స్థానంలో నిలిచింది.
ఇప్పటివరకు మీరు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలతో కూడిన వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి Vijayawada కేంద్రం నుండి.